బ్రీత్ అవుట్. మీకు ఎంత వస్తే అంతే బెండ్ అవ్వండి. Breathe out. Breathe in up, breathe out down, breathe out, breathe out down, breathe in up, down. అందరూ హ్యాండ్ స్ట్రెచ్ చేయండి అమ్మ. చైర్లో కూర్చున్న వాళ్ళు చేతులు బాగా స్ట్రెచ్ చేయండి. హ్యాండ్స్ కొట్టండి, కొట్టండి. క్రితమే పుట్టిందండి, ఈ రోజు కాదండి. భగవద్గీత ఎప్పుడైతే పుట్టిందో యోగా కూడా అదే అండి. యోగా అంటే సంస్కృతంలో యోగిక్ అండి. దాన్ని మనస్సు, శరీరం, ఆత్మ మూడు కలయికల ద్వారా ఏర్పడింది యోగం అండి. యోగ, హఠ యోగా, అష్టాంగ యోగా, ఎన్నో యోగాలు ఉన్నాయండి. అందరికి అన్ని చేయడం సాధ్యం కాదు. ఎవరికి అనుకూలమైనది వాళ్ళు తీసుకొని చేస్తారండి. అసలు ఈ విషయమే నేను మీకు చెప్తానండి. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉంటాయండి. అందులో మొదటి 3 అధ్యాయాల నుంచి 8 అధ్యాయాల వరకు యోగా గురించే ఉంటుంది. అసలు ఎందుకు యోగా పుట్టిందని అనడానికి కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు యుద్ధం చేయనని చెప్తాడండి. అయితే శ్రీకృష్ణుడు అంటాడు, ఎందుకు నువ్వు యుద్ధం చేయవు అని అడిగితే అప్పుడు అర్జునుడు అంటాడు, కౌరవులను 100 మందిని చంపడానికి నాకు మనస్సు అంగీకరించట్లేదు, నేను వాళ్ళని చంపలేను అంటాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, నువ్వు వాళ్ళ శరీరాలను మాత్రమే చంపుతావు, ఆత్మని చంపట్లేవు, శరీరాలు మాత్రమే చంపుతావు, అది కూడా నేను చేయలేనని అంటాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటే, నీకు మనోధైర్యం, మానసిక స్థైర్యం రావడానికి యోగా చేయాలని చెప్తాడు. అప్పుడు ఆయన యోగాని స్టార్ట్ చేస్తాడు. ప్రాణాయామం, ఆసనము, ధ్యానం. ప్రాణాయామం చేసినప్పుడు మనకు లోపట 2,72,000 నాడులు ఉంటాయండి, అవి యాక్టివేట్ అవుతాయి. ఆసనం అన్నప్పుడు శరీర దారుఢ్యం పెరుగుతుంది, శరీర ఆకృతి పెరుగుతుంది.
ఈ రెండు కలిసినప్పుడు, మనసు శరీరం కలిసినప్పుడు ధ్యానంలోకి వెళ్ళిపోతాం. ధ్యానం అనేది ఏంటి? ఆత్మ పరమాత్మలోకి వెళ్ళిపోతుంది, అది రాజయోగంలోకి వస్తుంది. ఈ ప్రాణాయామ ఆసనము అనేది హఠయోగంలోకి వస్తుంది. ఇట్లా ప్రతిదానికి డివైడ్ చేసుకుంటూ వెళ్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఆ విధంగా శ్రీకృష్ణుడు ఆయనను ప్రోత్సహించడం వలన ఈరోజు మనం యోగా చేయగలుగుతాం. అలా చంపుతాడండి. అయితే వాళ్ళు చంపుతాడు చేస్తున్నప్పుడు పతంజలి మహర్షి. పతంజలి ఏంటంటే సగం పాము ఆకారము, సగం మానవ శరీరం. అప్పుడు పతంజలి మహర్షి పరమశివ మహర్షి. అప్పుడు ఆయనకు ప్రతి భంగిమలో కూడా ఒక ఆసనం దాగి ఉంది. ప్రతి భంగిమలో కూడా మన శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఆసనం ఉందని అప్పుడు ఆయన అర్థం చేసుకొని ఈ ఆసనాలని కనిపెట్టింది పతంజలి మహర్షి.
సేమ్ మళ్ళీ అలానే మళ్ళా ముందుకు తీసుకురండి యథాస్థానానికి. రిలాక్స్ కండి, కళ్ళు తెరవండి. మళ్ళీ ఇదే దాన్ని రైట్ సైడ్ స్లోగా రైట్ వైపు మూవ్ అవుతున్నాం మనం. రైట్ అయ్యి రైట్ హ్యాండ్, కళ్ళు మూసుకోండి. ప్రశాంతంగా శ్వాస తీసుకొని శ్వాస వదలండి. ఇలా చేతులు పెట్టుకోండి. నెక్ ఎక్సర్సైజ్ను చేసుకుంటాం. నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు స్లోగా మీరు శ్వాస వదులుతూ గదుమను కానివ్వండి. మళ్ళీ స్లోగా శ్వాస తీసుకుంటూ తప్పనిసరిగా యోగా సాధకులం మనం నిలబడడానికి రెండు విధాలు ఉంటుంది. వాళ్ళకు స్పెసిఫిక్గా ఉండేటప్పుడు చేసి ఇట్లా ఎంతసేపు అయినా నిలబడవచ్చు, ఎంతసేపు అయినా నిలబడి ఉండవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టండి. ఇప్పుడు లెఫ్ట్ మీ పక్కన లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళను చూడండి. మళ్ళీ స్లోగా మళ్ళీ రైట్ సైడ్, మళ్ళీ దీంట్లో ఒక 5 చేసుకున్నాం, 5 విన్యాసాలు చేసుకున్నాం. 1 ఏదన్నా ఒక దాన్ని మీరు ఊహించుకొని దృష్టి కేంద్రీకరించండి. అటువైపు నిలబడవద్దు, ముందు వైపే చూడాలి, స్ట్రైట్గానే చూడాలి. ఏదో ఒక పాయింట్ మీరు.
లేవలేని పక్షంలో చేతులు రెండు కూడా
హ్యాండ్స్ కూడా ఎంతవరకు వస్తే అంతవరకు
పైకి లేవండి. అట్లా ఉంటే మాత్రం లో ఉన్న మళ్ళీ రౌండ్ లెఫ్ట్ లెగ్ ఇలా. మోకాళ్ళ నొప్పులు ఉన్న ఎవరికైనా, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఫ్రీ అయితే అనమాట. నీస్ మొత్తం కూడా లెగ్స్ ఒక 3 to 6 times both leg మళ్ళీ రౌండ్చుకొని స్లోగా చేయండి. స్లోగానే కాళ్ళు అవకాశం ఉండదు. వస్తే కనుక అది నార్మల్ అయిపోతుంది. లెగ్స్ రెండు కూడా బ్యాక్ స్ట్రైట్గా ఉంచండి. చూడాలి. కంటిన్యూగా 1 by 1 1 by పెరిగిన అంటే డయాబెటిక్ వస్తుంది, బ్యాక్ పెయిన్, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ లాభాలు ఇప్పుడు చెప్పాను కదా, దీనికి వేరే ఆప్షన్ ఆల్టర్నేట్ కూడా లేదు. ఏ ప్రాబ్లం ఎనీ అయినా కానీ మీకు అన్నిటికీ సొల్యూషన్ దీంట్లోనే ఉంది. ఈవెన్ పిల్లలు వచ్చినా కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళు వచ్చినా, పెద్దవాళ్ళు వచ్చినా కానీ మనకుండే సర్వరోగ నివారణ అంటాం కదా, అన్ని రోగాలు పోతాయి.
ఇటుంటే బాగుండదా?
అదే.
ఒక 2 నిమిషాలు మాట్లాడు. ప్రాణ ఆసనాలు. మనం చేసే పని ప్రతి పని ఆసనానికే వస్తుంది. ప్రాణాయామం అంటే మనం తీసుకునే గాలి, శ్వాస. శ్వాస తీసుకోవటం, వదలటం నా ఉద్దేశం. అంటే మామూలుగా యోగా అంటే కలయిక, రెండు కలయికలు అంటారు. కానీ నా ఉద్దేశంలో మాత్రం శ్వాస తీసుకోవటం, వదలటం అనేది ఒకటి. ఆసనాలు, ప్రాణాయామాలు, ఆసనాలు కలిపితే యోగా అనేది.
వెన్నెముక నిటారుగా పెట్టి కూర్చోండి. వెన్నెముక నిటారుగా పెట్టి కూర్చోండి.
నేల చూడండి.
నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల స్థితి, నిశ్చల స్థితే మోక్షం. దృష్టిని కేంద్రీకరించి శ్వాస మీద ధ్యాస ఉంచాలని, ధ్యానులు కావాలనే మార్గంలో ప్రయాణం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ధ్యానంలోకి రావాలని కోరుచున్నాం.
జీవితానికి వెలుగునిచ్చే ఆత్మ బాటలో నీడనిచ్చే ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల.
యమ నియమ ఆసన ధ్యాన ప్రత్యాహార ధ్యానము సమాధి స్థితి అనేది. ఈ ఆసనాల అనంతరం మనం ధ్యాన స్థితికి చేరుకోవాలి. అందరం కూడా శారీరకంగా మనందరం దృఢంగా తయారవుతాము, కానీ మానసికంగా కూడా మనం మరింత మనోధైర్యాన్ని ధైర్యంగా ఉంచుకోగలగాలి. అది శరీరం బాగుంటేనే మన మనసు కూడా బాగా ఉంటుంది.
మీ మోకాలు పైభాగాలు ప్రశాంతంగా ఉంచండి. నడుం హాయిగా స్థిమితంగా ఉండనివ్వండి. ఉన్నాయి. మీ భుజం, శిరస్సు. ఇప్పుడు మీ శరీరం అంతా నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉంటూ నెమ్మది నెమ్మదిగా మీలో మీరు లయమైపోండి. సాధన పద్ధతులు ఉంటుందండి. ఉదయం పూట ఒక ధ్యానం గంట సేపు మనం మెడిటేషన్ చేసుకోవాలి సూర్యోదయానికి ముందు. అందుకే ధ్యానం.
శ్వాస మీద కాన్సన్ట్రేట్ చేస్తే అది కూడా మెడిటేషన్ కింద లెక్కకు వస్తుంది. ఫస్ట్ ధ్యానం రెండు ముక్కులతోని శ్వాస తీసుకొని మళ్ళీ శ్వాసను వదిలిపెట్టాలి. నిదానంగా తీసుకోవాలి, నిదానంగా వదిలిపెట్టాలి. ప్రాబ్లమ్స్ ఏమైనా ఒకటి వచ్చి గడిపోయింది, కొన్ని కారణాలతో కొన్ని వస్తుంది. నాకు కూడా 75 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి. రిటైర్డ్ మాస్టర్ ఇప్పటికి కూడా కొన్ని మంచి విషయాలు పిల్లలకి చెప్తా. అది వెంకటేశ్వర గారు నాకు సంతోషం.
కాపాడుకోవాలి, ఆదాయం ఎట్లా ఉంటుంది ఇప్పుడు.
గవర్నమెంట్ సంస్థలు అందరూ కూడా మరి ఎంతో కోఆర్డినేషన్ తోటి ఈ కార్యక్రమం చేశారు. దశ నుంచే దీన్ని మనం ప్రారంభించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రభుత్వాలు కూడా దీన్ని మనం విజయాల్సినటువంటి అవసరం ఉంది, ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి వెంకటేశ్వరరావు గారు, మిగిలిన మిత్రులందరినీ కూడా హైదరాబాద్ నుంచి ఇచ్చేసినటువంటి చంద్రారెడ్డి గారు కానీ మిగతా యోగావాదాలు తెలియజేస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నా.
ఏ రకంగా ఉంది? నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచ దేశాలనే ఒప్పించి ప్రపంచ యోగా డేగా ఈరోజు ఈ యోగా డే కార్యక్రమం సందర్భంగా అసలు ఎన్ని స్ట్రెస్ పడకుండా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండటానికి ఇక్కడికి వచ్చిన మనం యోగా అంటే ఒక యోగా అని అనుకుంటాం, ధ్యానం. నేను చంద్రారెడ్డి గారితో మాట్లాడినప్పుడు నేను రావడమే కాదు సార్, సూర్యాపేటలో ఈ ధ్యానం గురించి కానీ, పిరమిడ్ కానీ, రామచంద్ర మిషన్ అనగానే నల్గొండ నుంచి ఇక్కడికి రావడం, వారితో కానీ పాపిరెడ్డి గారు కానీ, చొక్కారావు గారు కానీ, సోమయ్య గారు కానీ, గోవర్ధనగిరి రామచంద్ర మిషన్ కానీ, గురూజీ పేనన్ వెంకట్ కానీ, యోగా గురు నాగమణి గారు కానీ, దేవరశెట్టి వెంకటేశ్వర్లు గారు కానీ, హైదరాబాద్ నుండి కూడా మన పిల్లలను కూడా చంద్రారెడ్డి గారి కూతురు మాదిరిగా ఆసనాలు కనుక వేసినట్టయితే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం.
ఒకటి చిన్న సాంగ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే వచ్చిన తర్వాత ఎంత శ్రద్ధ పెట్టారో ఇంకొక చిన్న విషయం మీకు చెప్తాను. మనసుని యోగా టీచర్స్ నియమించడం జరిగిందండి. నిజంగా కూడా దీనికి క్లాప్స్ కొట్టండి గట్టిగా. అకాడమీ గురించి కానీ యూనివర్సిటీ గురించి కానీ వీళ్ళ యొక్క శాలరీలో పెంచాలని రీసెంట్లీ మళ్ళీ ఒక వారం రోజుల కింద కూడా ఆ డిపార్ట్మెంట్లో ఒక 200 పైన టీచర్స్, యోగా టీచర్స్ నియమించడానికి ఇంటర్వ్యూలు కూడా జరిగినాయండి. అందులో మన సూర్యాపేట నుంచి కూడా ఇంతకుముందు ఒక 5-6 మన పట్టణం నుంచి కూడా ఆల్రెడీ అందులో ఉద్యోగం చేస్తున్నారు. మా క్లాస్ నుంచి ఆల్రెడీ మా చేస్తున్నారు. ఇప్పుడు కూడా మన మహిళలు ఒక ముగ్గురు కూడా యోగా టీచర్స్ ట్రైనింగ్ ఇంటర్వ్యూ కూడా వెళ్ళి రావడం జరిగింది. ధన్యవాదాలండి. చాలా వరకు మనం ఎంత అంటే అంతవరకు హెల్త్ పరంగా అటు ఉపాధి కల్పిస్తుంది. ఉపాధి కూడా మనం కలపడానికి ఉపయోగపడుతున్నట్టు ఈ కార్యక్రమం కాబట్టి మనం దానికి ఒకసారి చేయండి. వీళ్ళు చిన్నటి సమయం లేదు పాపం.
సైడ్ సైడ్ జరగాలి
తొందరగా.
చారీ ఉండమను.
Okay sir.
Ramachandra అట్లా సోమున్నాను.
కోవడానికి.
చారీ దాంట్లో.
ఈ అవకాశం ధన్యవాదాలు.